కింద స్థాయి వరకు అంటే ఇప్పుడు ఎంత పెద్ద స్థాయి వ్యక్తులు వచ్చినా మండల స్థాయిలో మీటింగ్ జరిగేటప్పుడు 100కి 100% మన మండల కన్వీనర్ అధ్యక్షతనే మధ్యలో పెట్టుకుంటాం, మండల అధ్యక్షుడు. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఇప్పుడు మీరు ఎన్నుకుంటారు గ్రామ స్థాయిలో మీ గ్రామ స్థాయి అధ్యక్షుడిని ఏదన్నా ఇప్పుడు ఎన్నుకున్న తర్వాత నెక్స్ట్ ఏదన్నా మీటింగ్ జరిగితే ఇలాంటి రాష్ట్ర స్థాయి నాయకులు మేము ఎంతమంది వచ్చినా ఆ మండల ఆ గ్రామ స్థాయి నాయకుడిని ఆ మండల కన్వీనర్ల మధ్యలో పెట్టుకొని మేము ఆ సైడ్ ఈ సైడ్ కూర్చుంటాం.
ఆయన చెప్పినట్లే వినాలి.
ఆ గ్రామ స్థాయి నాయకునికి అంత విలువ. ఇప్పుడు మీరు ఎన్నుకుండే గ్రామ స్థాయి నాయకుడు అనే వ్యక్తి ఏదో ఒక పేరు అని రాయొద్దండి. ఆ వ్యక్తి చేత 10 మంది నల్లా, ఆ వ్యక్తి పార్టీ కోసం కమిట్మెంట్ ఉండాలా. ఆ వ్యక్తి ఎవరినైతే మనం ఎన్నుకుంటున్నామో ఆ వ్యక్తి ఆరు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కలలో కూడా కలవరిచ్చే విధంగా ఉండాలి. అలాంటి వ్యక్తిని మీరు గ్రామ స్థాయి అధ్యక్షుడిగా ఎన్నుకోవాలి. తర్వాత మహిళా విభాగం అధ్యక్షురాలు. ఈరోజు పురుషులు ఎంతమంది అయితే సమాజంలో ఉన్నారో మహిళలు ఎంతమంది ఉన్నారు. మహిళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ప్రతి మండలంలో కానీ, నియోజకవర్గాన్ని, రాష్ట్రం కానీ, దేశంలో కానీ 50% వాళ్ళు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఈ గ్రామం నుంచి మనం ఒక మహిళను మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకుంటున్నామంటే ఆమె యొక్క స్వరూపం ఎలా ఉండాలంటే కొంత మాటలు బాగా మాట్లాడేటట్లు ఉండాల. ఊర్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతుంది ఏమన్నట్లుండాల. ఈమె చెబితే 10 మంది వింటారన్నట్లుండాల. ఈమె పార్టీ కోసము ఈ కుటుంబము లేదంటే ఈమె బయటకు అవసరమైతే గట్టిగా మాట్లాడగలుగుతుంది అన్నట్లుండాల. ఎందుకు మహిళా అధ్యక్షురాలను అంత గొప్ప వ్యక్తిని ఎన్నుకోవాలంటే రేపు ప్రొద్దున్నే 3 నెలల్లోనో 6 నెలల్లోనో 33% రిజర్వేషన్ పాస్ అవుతుంది. మహిళలకు 100కి 33 మందికి ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ల కాడ నుంచి ఎంపీల వరకు మొత్తం 33% రిజర్వేషన్ వర్తిస్తుంది దగ్గరలో. అప్పుడు మనం దాదాపు ఇప్పుడు అన్న చెప్పినట్టు 70 మంది కమిటీని ఎన్నుకోవాలనుకుంటున్నాం. 70 మందిలో ఎంతమంది ఉండాలి మహిళలు? అర్థం అంటే 35 మంది ఉండాలి. అట్లీస్ట్ 5 మంది అన్న ఎన్నుకోవాలి వద్దా మనం?
5 మంది మహిళలు రేపు ప్రొద్దున్నే వాళ్ళకు స్వతంత్ర ప్రతిపత్తి కల్పించండి. ఏదో మనం పేర్లు రాసినాము, మీటింగ్కు మనం పోతామనేది కుదరదు. కాబట్టి అట్లా మహిళను చూసి మీరందరూ కలిసి మహిళా అధ్యక్షురాలను ఎన్నుకోవాలా. ఆమెకి 2 ప్రధాన కార్యదర్శులు, 2 కార్యదర్శులు, అంటే 4 సపోర్టర్స్గా ఉంటారు. వాళ్ళలో ఒకరు చదువుకున్న వాళ్ళు, ఒకరు ఇద్దరు, లేదా యువకులు కొంత 30 సంవత్సరాల లోపల ఉన్న మహిళ, ఇట్లా చూసుకొని ఎన్నుకుంటే వాళ్ళ యొక్క యూనిటీ బాగుంటుంది. అదేవిధంగా రైతు విభాగం, ఈ గ్రామంలో ఈ బుల్ల సముద్రంలో రైతు అనే వ్యక్తులు 30 ఏళ్ళు 40 ఏళ్ళు లేదా వాళ్ళ నాన్న తరాల నుంచో ఈ రోజుకు కూడా ఎంత నష్టం వచ్చినా కూడా పంట పెట్టాలనే ఒక వ్యసనం ఉంటుంది. అంటే అంత ప్రేమ ఆ రైతు విభాగంలో అంత ప్రేమ ఉన్న వ్యక్తిని ఆ ప్రేమకు సమానంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతో ఉన్న వ్యక్తిని మనం రైతు విభాగం నుంచి రైతు అధ్యక్షుని ఎన్నుకోవాలి మీరు. అలాంటి రైతు అధ్యక్షుని ఎన్నుకున్న తర్వాత ఇదే కమిటీలలో నలుగురిని మళ్ళీ రైతు కమిటీ ఎన్నుకోవాల్సింది వస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళని చూసి రైతు విభాగంలో మీరు అధ్యక్షుని ఎన్నుకోవాలి. యువజన విభాగం యువకులు, 30 సంవత్సరాల లోపల ఉన్న యువకులు, ఈ పిల్లోడు బాగా యాక్టివ్ ఉన్నాడు, అవసరమైతే ఒకసారి ఏమన్నా పోలీస్ స్టేషన్ పోయినాడు, లేదంటే కొట్లాట్లకు రెడీగా ఉంటాడు. ఎందుకంటే పార్టీకి అవసరం. యుద్ధ భూమిలో ఏమంటారు, ఎంతైతే మాటలు చెప్పేవాళ్ళు ఉంటారో అంతే తెగింపుగా పోయేవాడు కూడా కావాల్సిందే. మనమేమో రాజకీయాలు చేస్తున్నాం, వీడేమి స్వచ్ఛంద సంస్థలు పెట్లా. అవసరమైతే ఎదుటివాడిని తన్నేటట్లుండల్లా, అవసరమైతే ఎన్నికేసుకునేటట్లుండల్లా, అవసరమైతే అన్ని దానిలో కూడా సిద్ధంగా ఉండేటువంటి వ్యక్తిని ఒక యువజన విభాగం నుంచి మీ గ్రామం నుంచి ఒక చురుకైన పిల్లోని మీరు ఎన్నుకోవాలి. ఎన్నుకున్న తర్వాత ఆ పిల్లోనికి నలుగురిని కమిటీ, వాళ్ళ ఫ్రెండ్స్, వీడు బయటికి పోతే ఇంత పార్టీలో నలుగురు వెళ్తారు, ఏ దానికైనా సిద్ధంగా ఉంటారనే వ్యక్తులను నలుగురిని ఎన్నుకోవాలి. ఇలాంటి కమిటీ ఎన్నుకున్నప్పుడు ఈ మహిళా కమిటీ కానీ, లేదంటే నేను చెప్పినటువంటి యువజన విభాగం కమిటీ కానీ, లేదంటే రైతు విభాగం కమిటీ, దాదాపు ఒకరు 5 మంది అంటే 15 మంది మీరు పేర్లు రాయాల. ముగ్గురిని అధ్యక్షులను, తర్వాత వచ్చేసి వాళ్ళ కమిటీ మెంబర్లు. వీళ్ళందరికీ ముఖ్యంగా చెప్పాను కదా గ్రామ అధ్యక్షుడు అని. గ్రామ అధ్యక్షుడు సర్పంచ్ అయి ఉండాల్సిన అవసరం లేదు, ఎంపీటీసీ అయి ఉండాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి బాగా మనకందరికీ, ఇది పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్, రాజకీయాలకు సంబంధించిన స్ట్రక్చర్ కాదు ఇది.
కాబట్టి మీరు ఆలోచన విధానం అంతా ఎలా ఉండాలంటే, ఈ కమిటీలు ఎన్నుకునేటప్పుడు రేపు ప్రొద్దున్నే 0-0 బడ్జెట్ పాలిటిక్స్ అంటాం మనం. ఈసారి జరిగే కార్యక్రమాలు ఈరోజు కమిటీ ఎన్నుకున్న తర్వాత ఆగస్టు 4వ ఆదివారం మొట్టమొదటిసారిగా మన యొక్క మడకశిర నియోజకవర్గం నుంచి ఎవరినైతే కమిటీలు ఎన్నుకుంటామో మనమంతా, ఆ కమిటీలో ఉన్న నాయకులంతా దాదాపు ఈ 24 మంది, అదేవిధంగా ఈ బుల్ల సముద్రం నుంచి నేను ప్రతి వారం ఒక 2 గంటలు మడకశిర హెడ్ క్వార్టర్కు పోగలను అని ఎవరన్నా మీ వాళ్ళల్లో అనుకుంటే వాళ్ళను మండల స్థాయిలో ఒక 5 మందిని ఎన్నుకోవచ్చు. మీరు ఏ పదవులు అనేది మేము చెబుతాం. 5 నుంచి 8 మందిని ఎన్నుకోవచ్చు, 10 మంది పేర్లు రాయండి, ఇబ్బంది ఏంలా. ఇదే బుల్ల సముద్రం గ్రామం నుంచి ఈ విలేజ్ల నుంచి ఎక్కడ నుండి వారానికి 2 గంటలు నేను మడకశిర హెడ్ క్వార్టర్ నియోజకవర్గానికి పోయి ఏదన్నా ఇన్ఛార్జ్ చెప్పినా లేదంటే ఏదన్నా మీటింగ్లు ఉన్నా కూడా నేను పాల్గొంటాను అనే వ్యక్తి ఎవరన్నా ఉంటే అలాంటి వ్యక్తికి నియోజకవర్గ స్థాయిలో ఒక బాధ్యత ఇవ్వండి. వాళ్ళు కూడా 5-6 మంది పేర్లు రాయొచ్చు. ఈ రకంగా మీరు ఈ ఫార్మాట్లో ఉన్నదంతా మొత్తం మీరు కమిటీలు ఎంతమంది వేసుకోవచ్చు, తర్వాత 30 మంది పేర్లు, తర్వాత 3 కమిటీల పేర్లు, దాదాపు 54 మందిని వేయచ్చు. లేదా మీకు అవసరం ఉండి ఇంకా 14 మంది 16 మంది పెంచుకున్న 70 మంది ఇబ్బంది ఏం లేదు. 54 మందికి సంబంధించిన ఫార్మాట్ ఉంది. ఇంకా మీరు కావాలంటే దాని బ్యాక్ సైడ్ పేర్లు రాస్తే మీ కమిటీలలో వేస్తాం. మీరందరూ కూడా ఒక పని చేయాలి. ఈరోజు కమిటీలలో బాధ్యతలు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉండారో ఆల్ ఆఫ్ సడన్ ఈరోజు అనుకోకుండా ఇక్కడ మీటింగ్ జరగడం వల్ల కొంతమంది రాకుండా పోయి ఉండొచ్చు. మన వైస్ ఎంపీపీ చెప్పాడు ఇప్పుడే, మినిమం 3 రోజులు ముందన్న చెబితే ఈజీ అవుతుంది కదా సార్. రాకుండా పోయినా ఇప్పుడు మీకు దాదాపు ఒక్క గంట మేము కూర్చుంటాం ఇక్కడే, ఒక అర్ధ గంట నుంచి ఒక గంట కూర్చుంటాం. మీరందరూ కూడా ఆ వ్యక్తి రాకపోయినా ఈ కమిటీలో ఈ వ్యక్తి బాగుంటాడంటే మీరు ఎన్నుకోవచ్చు. మీరు ఎంత వీలైతే అంత అవకాశం ఉన్నంత కమిటీలో అధ్యక్షుల పేర్లు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి గ్రామంలో ఇంతమంది వచ్చిన తర్వాత మళ్ళీ మేము లేనప్పుడు మళ్ళీ ఇంతమంది కూర్చుంటారో లేదో మాకు అనుమానం. పేర్లు రాసి పంపిస్తారు పేపర్లోని.
మినిమం ఒక ఎక్సర్సైజ్ జరిగితే కొంత అట్లో ఇట్లుంటే మళ్ళీ మన సీనియర్ నాయకులు, మన ఎక్స్ మినిస్టర్ గారు లేదంటే ఇర్లకప్ప గారు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా ఎవరెవరు వాటి గురించి మాట్లాడతారు. అంటే ఆ పేర్లు ఎలా అలైన్మెంట్ చేయాలని. కానీ మీకు ఒక బాధ్యత ఉంది. ఇప్పుడు మీరు పేర్లు తీసుకున్న వాళ్ళంతా ఒకటి గమనించండి. ప్రతి నెల 4వ ఆదివారం ఏ చెట్టు కిందనో లేదంటే ఊర్లో ఎక్కడో ఒక కామన్ ఏరియాలో, ఉదాహరణకి ఈ యొక్క గ్రామానికి ఎన్ని విలేజ్లు ఉన్నాయి? 5 విలేజ్లు ఉన్నాయి. ఆగస్టు నెలలో బుల్ల సముద్రంలో మనము 54 మందితోనో లేదా 70 మందితో మనం ఒక కమిటీ ఏదైతే ఏర్పడిందో ఈ కమిటీలో అందరం కూర్చొని ఈ బుల్ల సముద్రం పంచాయతీకి సంబంధించిన 5 ఊర్లలో ఉపాధి హామీకి సంబంధించినటువంటి దొంగ బిల్లులు వీళ్ళు డ్రా చేసుకున్నారని, లేదంటే ఇక్కడ వచ్చినటువంటి పంచాయతీకి వచ్చే నిధులు కుళాయి లేకనే లేదా కాలువ లేకనే ఈ డబ్బులంతా డ్రా చేసినారని, ఈ రకంగా రకరకాల సమస్యల మీద పార్టీ రెజల్యూషన్ ఒకటి పాస్ చేస్తారు. ఎక్కడో ఈ ఊర్లో కామన్ ప్లేస్లో కూర్చొని మీరు ఏదైతే పార్టీ రెజల్యూషన్ పాస్ చేస్తారో ఆ పార్టీ రెజల్యూషన్ అప్పటికప్పుడు ఈ పంచాయతీ పేరు వస్తుంది, డాష్ బోర్డు ఉంటుంది, దాంట్లో రెడీ కంప్యూటర్లో ఒక 3 ఫోటోలు కొడతారు. ఈ రెజల్యూషన్ ఇమీడియట్గా ఏం చేస్తారు, మీరు అప్లోడ్ చేసేస్తారు కంప్యూటర్లో. మన పిల్లోళ్ళు పంచాయతీకి ఊరికి దాన్ని తీసుకుంటాం వాళ్ళను కూడా. ఇమ్మీడియట్గా జగన్ సార్ దగ్గరికి వెళ్ళి మడకశిరలో బుల్ల సముద్రం కొట్టిన వెంటనే ఈ ఊర్లో ఇంత అవినీతి జరిగింది, లేదంటే ఈ రకంగా ఉపాధి హామీ కూలీలలో ఈ రకంగా జరిగింది, పంచాయతీ నిధులు ఈ విధంగా బాలేదని డాష్ బోర్డులో కనొస్తుంది. 54 మందిలో ఎంతమంది అటెండ్ అయినారు, ఎంతమంది అటెండ్ కాలేదనే విషయం అటు స్టార్లు పడిపోతాయి. అది కూడా ఆ రోజు అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ 5 విలేజ్లు ఉన్నాయి. ప్రతిసారి మేము బుల్ల సముద్రంకి ఎందుకు పోవాలని ఇంకో ఊరు వాళ్ళు అనుకోవచ్చు. కాబట్టి బుల్ల సముద్రంలో ఒక నెల పెట్టుకుంటే ఇదే 54 మంది ఇంకో ఊర్లో, ఇట్లా 5 ఊర్లకు 5 నెలల తర్వాత మళ్ళీ మొదటికి రావాలి. ప్రతి విలేజ్లో కూడా ఈ యొక్క కమిటీ ప్రతి నెల ఆదివారము 4వ ఆదివారము 1.5 గంట లేదా 2 గంటలు, 1 గంట నుంచి 2 గంటల మధ్యలోనే మీకు. ఉదాహరణకి ఈరోజు ఈ ఆగస్టు ఈ కమిటీ 54 మంది అయిపోయిన తర్వాత బుల్ల సముద్రంలో మనము ఆగస్టు 4వ ఆదివారం ఏదైతే వస్తాదో పలాని చెట్టు కిందనో లేదా పలాని గుడి దగ్గర మనం 10 నుంచి 11 వరకు లేదా 11 నుంచి 12 వరకు మీటింగ్ అని ఉంటుందంటే 11 గంటల 1 నిమిషం కూడా లేట్ కాదు. 11 గంటలకు మీరు స్టార్ట్ చేసేయండి, ఫోటోలు తీసేయండి మొత్తం అన్ని. 12 గంటలకు క్లోజ్ చేసేసేయండి. అది అలవాటైతే మన ఆలోచన ఎంత ఎట్లుంటుంది? మనం కరెక్ట్గా ఒక గంటలో మనం పని చేసుకుని రావచ్చు, మళ్ళీ మన పనులు మనం చేసుకోవచ్చు అని వ్యవసాయం చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు అందరికీ ఈజీ అవుతుంది. అట్లా కాకుండా మేము వచ్చి 10 గంటలకు కూర్చున్నాము, ఇంకా 12 గంటలకు వస్తానే ఉంటే ఇబ్బంది కదా ఫ్యూచర్లో. మనం ఏదన్నా ఒక టైం చెబితే ఆ టైం గ్రామ స్థాయిలో మీరు ఎప్పుడైతే పాటిస్తారో,
ఏ పైకి
గ్రామ స్థాయిలో ఎప్పుడైతే మనకు అలాంటి ఆలోచన వస్తుందో పై స్థాయి కూడా అదే ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ కమిటీలన్నీ కూడా
అన్నా చెప్పనా?
మీరు ఇప్పుడు ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఎక్కడే కూడా ప్రతి నెల 4వ ఆదివారం జరిగే కమిటీలు ఏమైతే ఉన్నాయో
చెప్పు రెడ్డి గారు. అడిగినాడన్నా ఇస్తాం, ఈరోజు ఏదో మీటింగ్ ఉంది వస్తాం, చేస్తాం.
ఇవి లాస్ట్ మీరు పెట్టిన ఊరికి దీన్ని పక్కన పెట్టే జ్యోత ఎప్పుడు లాస్ట్ ఒకసారి ఎత్తేదానికి ఇవన్నీ ఇవి సోకులు అవసరం లే, ఇది పక్కన పెట్టు. లేకపోతే ప్రతిసారి మీరు ఇదంటే అంటే నేను నా కన్నంతా మీ దగ్గరికి వెళ్ళిపోతుంది. అట్లా కాదు,
డిస్టర్బ్ అవుతుంది.
అది లాస్ట్లో ఒకసారి చూపించేదే కదా మనము, ఇంకా ప్రతిసారి దాంతో పని ఏముంటుంది.
అంతేలేనా?
ఈ కమిటీలన్నీ కూడా మనం ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నామో రాష్ట్ర స్థాయిలో జరిగే నిర్ణయాలకు పునాది లాంటిది మన మడకశిర నియోజకవర్గం. ఇప్పుడు నేను మీ అందరికీ చెబుతున్నాను కదా, ప్రతి నెలకు ఒక్కసారి మన గ్రామంలో ఒక గంట మేము కూర్చోవడానికి అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని మీరు తెలియజేయాలి నాకు. ఈ 54 మంది మనం ఎన్నుకున్నాం కదా, ఈ 54 మందిలో నేను చెప్పినట్లు ఈ నెల ఈ ఊరైతే ఇంకో నెల ఇంకో ఊరు ముందే టైం టేబుల్ వచ్చేస్తుంది, డేట్లు మీకు ముందు వస్తాయి.
ఇంకా 2 మంది కదా.
ఒక రోజు 2 రోజుల ముందు కాదు, మీకు 6 విలేజ్లు ఉంటే 6 నెలల ముందే మీకు డేట్లు వచ్చేస్తాయి. 4వ ఆదివారం పలానా దగ్గరని. ఆ రోజు బెంగళూరులో ఉన్నా లేదా ఇంకో దగ్గర ఉన్నా లేదంటే ఏదో కూలి పనికి పోయినా ఇంకో దానికి పోయినా అయ్యో మన గ్రామంలో మీటింగ్ జరుగుతుంది, అదే మన ఊర్లోనే జరుగుతుంది ఈ పొద్దుని ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మీరు అందరూ ఫాలో అయితే మీ అందరికీ కూడా ఈ 54 మంది ఎవరు అటెండ్ అవుతున్నారు, అటెండ్ అయిన వాళ్ళు నెల నెల అటెండ్ అవుతున్నారా లేదా మాకు ఇమీడియట్గా డిజిటల్ బోర్డులో వచ్చేస్తుంది అక్కడ. ఈ రకంగా ఇలాంటి బుల్ల సముద్రం లాంటి గ్రామాలు రాష్ట్రంలో 13,750 గ్రామాలు పంచాయతీలు ఉన్నాయి. 3,700 చిల్లర ఈ యొక్క వార్డులు ఉన్నాయి, మున్సిపల్ వార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి పంచాయతీకి యావరేజ్ 11 నుంచి 22 వార్డులు ఉన్నాయి. వార్డు మెంబర్లు కూడా మనం సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మీరు వార్డు మెంబర్లు సెలెక్ట్ చేసినారు మీ గ్రామంలో, గుర్తుపెట్టుకోండి. అవి రిజర్వేషన్ వైజ్ వచ్చింది. ఇక్కడ ఒక బీసీనో, అక్కడ ఎస్సీనో, ఒక ఎస్టీనో, జనరల్ అని వచ్చింటాయి. ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈసారి పంచాయతీలో గ్రామాల్లో కూడా 70% మనం ఇనానమస్ గా వార్డు మెంబర్లు కూడా ఎన్నుకున్నాం. ఎన్నుకుంటామంటే అర్థమేమి, మంచుకో చెడుకో ఆ కుటుంబం అయితే 50 మందికో 100 కుటుంబాలకో ఈ వ్యక్తి బాగుంటాడని ఆ రోజు ఎన్నుకుంటాం. అలాంటి వాళ్ళను కూడా ఈ కమిటీలోకి తీసుకోండి. మీరు పేర్లు రాసేటప్పుడు అలాంటి గ్రామ కమిటీలో ఉన్న వాళ్ళను కూడా మీరు తీసుకోండి ఖచ్చితంగా. అదేవిధంగా ఈ గ్రామంలో ఇప్పుడు ఎవరైతే మనం ఈ బొల్లు సముద్రానికి వచ్చినామో ఈ గ్రామంలో సోషల్ మీడియా మీద అవగాహన ఉన్న వాళ్ళు, వాట్సాప్ గ్రూపుల మీద అవగాహన ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి.
సోషల్ మీడియా,
సోషల్ మీడియా కానీ వాట్సాప్ గ్రూపుల మీద
వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ ఏ ఐడియా ఉన్నా చేతి అందరూ సోషల్ మీడియా మొత్తం
ఏ లేదులే, పెట్టేవాళ్ళు ఎత్తులే ఊరికే.
మీకు ఐడియా ఉంటుంది కదా, అన్న చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు కూడా పెట్టాలనుకుంటారు. నేను ఐడియా ఉంటుంది.
ఉండాలి ఉండాలి మనం.
ఇక్కడ మీరు ఆలోచన చేయాల్సిందేమంటే అన్న
చేస్తాను ఐడియా రోజు రోజు యుద్ధాలే చేస్తాను వాళ్ళు.
చెప్పినట్లు
రాండి శేఖర సోమా రాండి.
మనం సోషల్ మీడియాలో రెండు రకాలు.
మరి ఎందుకు బర్లే?
ఒకటి, ఇప్పుడు మనం తీసుకున్నటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది డైరెక్ట్ జగన్ సార్ దగ్గర నుంచి వచ్చిన ప్రోగ్రాం. దీన్ని ఏ సోషల్ మీడియాలో పెట్టినా ఎవరు ఏం చేయలేరు. అట్లా కాకుండా మన ఊర్లో ఉన్న తిడితే తెలుగుదేశం ఉంది, ఇమ్మీడియట్ కేసు పెడతారు. మీరు చేయాల్సిన పని ఏమి, ఏదన్నా రాష్ట్ర స్థాయిలో జరిగే ప్రోగ్రాములు ఉంటాయి చూడండి, ఆ ప్రోగ్రాములను మాత్రమే మీరు ఒక 2 ఏళ్ళు ఓపిక పట్టాల. మనం ఎట్లంటే అట్లా మిమ్మల్ని రెచ్చగొట్టిపోయేది 5 నిమిషాల పనే. మీరు ఏం అనవసరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు ఎవరిని. మీరు ఏదన్నా కానీ రాష్ట్ర స్థాయి నుంచి ప్రోగ్రాం వస్తే ఆ ప్రోగ్రాంకు సంబంధించింది మాత్రమే మీ సోషల్ మీడియాలో మీరు ఫార్వర్డ్ చేయండి, లేదా గ్రూప్లో పెట్టండి. లేదు మన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జగన్ మన ఇప్పుడు ఈ మీటింగ్ జరిగింది, ఈ మీటింగ్ గురించి మనం పెట్టుకోవచ్చు. అంతేగాని తెలుగుదేశం పార్టీలో గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఇప్పటికిప్పుడు వాడు అవినీతి చేసినాడు, ఈడు ఇట్లా చేసినాడు, వాడు అట్లా చేసినాడు వద్దు. గ్రామ సభలు జరుగుతాయి కదా నెలకు ఒక రోజు, ఆ రోజు మీరు పేపర్లో రాయండి మొత్తం ఏం రాయాలి అవన్నీ రాసి స్టేట్ పార్టీకి పంపిస్తే మా స్థాయిలో శక్తి కలిగి ఉంటాం కాబట్టి దాని గురించి మాట్లాడతాం.
కాబట్టి ఇప్పుడు మీరు ఈ గ్రామంలో సోషల్ మీడియాకు సంబంధించి మీరిద్దరు యాక్టివ్గానే ఉంటారా? నీ పేరు?
నీ పిల్లలు
నగేష్.
వీళ్ళిద్దరు నలుగురు.
మీరు నలుగురు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ప్రోగ్రాం అయిపోయే లోపలే బుల్లసముద్రం పంచాయతీ పేజ్ ఒకటి, బుల్లసముద్రం పంచాయతీకి సంబంధించిన అకౌంట్ ఒకటి ఫేస్బుక్, తర్వాత బుల్లసముద్రం పంచాయతీకి సంబంధించి ఇప్పుడు 54 మంది కమిటీ ఏదైతే ఇస్తామో ఆ కమిటీ వాళ్ళందరినీ వాట్సాప్ గ్రూప్లో పెట్టుకోవాలి. ఇంకొకటి బుల్లసముద్రం పంచాయతీ కమిటీ అని పెడతారు ఒకటి, ఇంకొకటి ఓన్లీ బుల్లసముద్రం పంచాయతీ అని పెడతారు. దాంట్లో ఈ 5 ఊర్లను కలిపి యాడ్ చేసుకోవచ్చు. అర్థమైందా మీకు? 2 గ్రూపులు వాట్సాప్ గ్రూపులు, ఒకటి మన పార్టీకి సంబంధించినటువంటి కమిటీ సభ్యులది ఒక గ్రూపు. మనం రేపు పొద్దున్న ఏదన్నా స్టేట్ నుంచి ఒకటి ఏదన్నా మెసేజ్ వస్తే ఈ కమిటీ సభ్యులకు వస్తుంది. ఇంకొకటి వచ్చి ఈ బుల్లసముద్రం 5 ఊర్లకు సంబంధించినటువంటిది.